నందమూరి అభిమానులకు పండగ లాంటి వార్త. నందమూరి బాలకృష్ణ గారి యొక్క తనయుడు నందమూరి మోక్షజ్ఞ తేజ సినిమా ఎంట్రీకి రంగం సిద్ధమైంది. ఇందుకోసం ఎప్పటికే స్లిమ్గా స్టైలిష్గా తయారయ్యారు మోక్షజ్ఞ. అంతేకాదు, తన డెబ్యూ పైన సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నారు. ఇటీవల తన స్టైలిష్ లుక్కు సంబంధించిన ఫోటోలు షేర్ చేస్తున్నటువంటి మోక్షజ్ఞ గారు వస్తున్న మీ అందరి ఆశీస్సులు కావాలి అని పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు వరుసగా మరో రెండు పోస్టులు కూడా చేయడం జరిగింది. ఊహించనిది ఊహించండి ప్రశాంత్ వర్మతో అనే ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. అలాగే మరో పోస్ట్లో ఈ సంవత్సరం Balakrishna N B K one zero nine, N T R Devara, Mokshagna అరంగేట్రం, నందమూరి నామ సంవత్సరం అంటూ అభివర్ణించారు. సో మొత్తానికి మోక్షజ్ఞ ఎంట్రీ ఫిక్స్ అయిందన్నమాట. అది కూడా హనుమాన్ మూవీ తోటి పాన్ ఇండియా రేంజ్లో ఫేమస్ అయిపోయినటువంటి ప్రశాంత్ వర్మ తోటి తన చిత్రం ఉండబోతుందని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాలలో తెగ వైరల్గా మారింది. దీనిని చూసిన నందమూరి అభిమానులు తెగ సంబరపడిపోతూ ఉన్నారు. హనుమాన్ సినిమాతో తేజ సజ్జాను పాన్ ఇండియా హీరోగా మార్చిన ప్రశాంత్ వర్మ బాలకృష్ణ వారసుని ఏ విధంగా చూపిస్తాడోనని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా మరో కీలక అప్డేట్ కూడా ఈ యొక్క మూవీకి సంబంధించి ఇవ్వనున్నట్టుగా తెలిసింది. అయితే ఈ యొక్క మూవీలో బాలకృష్ణ గారి యొక్క తనయుడు అయినటువంటి మోక్షజ్ఞ సరసన మాత్రం మాజీ ఎమ్మెల్యే ఫైర్ బ్రాండ్ అయినటువంటి రోజా గారి యొక్క కుమార్తె అయినటువంటి అంశుమాలిక గారు బాలకృష్ణ గారి యొక్క తనయుడు సరసన నటించబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. మోక్షజ్ఞ అదేవిధంగా అంశుమాలిక కాంబినేషన్ అదిరిపోయిందంటూ కూడా పోస్టులు కూడా వస్తూ ఉన్నాయి. మరి సోషల్ మీడియా మాధ్యమాల్లో వీరిద్దరి కాంబినేషన్లో సినిమా అంటే ఇక ఇండస్ట్రీ హిట్గా నిలవడం పక్కా అని చెబుతూ ఉన్నాయి సోషల్ మీడియా.